అందరికీ నమస్కారం. నా పేరు సత్యవాడ దుర్గా ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడిని. ఎన్నికలప్పుడు సాధారణంగా ప్రతి పార్టీ కూడా కొన్ని హామీలు ఇవ్వడం, ఆ తర్వాత అవి కాలగర్భంలో కలిసిపోతూ ఉండడం, మళ్ళీ ఆ ఒక్క కుల ఒక్క ప్రతినిధులు మళ్ళీ గుర్తు చేసుకుంటూ మాకు అప్పట్లో మీరు ఈ హామీ ఇచ్చారండి, ఈ చేసి పెట్టండి, కాళ్ళు అడిగా తిరగడం అనేటువంటివి సాధారణమైనటువంటి రాజకీయంలో మేము అనేకసార్లు చూసిన సందర్భాలు. అయితే ఈరోజు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో, ఏదైతే ఉమ్మడి ఈ మేనిఫెస్టోలో భాగంగా బ్రాహ్మణులకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మొట్టమొదటగా అన్నింటినీ కూడా దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసిన ఘనత మటుకు ఈ కూటమి ప్రభుత్వానికి చెందుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు నిజంగానే ఆలయాలు బాగుండాలి, ఎక్కడ ఆలయం ఉంటే భగవంతుడు సుభిక్షంగా ఉంటాడు, ఎక్కడ వేదం బాగుంటే సుభిక్షంగా ఉంటుంది, ఎక్కడైతే బ్రాహ్మడు సంతోషంగా ఉంటాడో ఆ బ్రాహ్మడు యొక్క దీవెనతో ప్రభుత్వాలు సక్రమంగా పనిచేస్తాయనేటువంటి నానుని నిజం చేస్తూ ఈరోజు ధూపదీప నైవేద్యానికి ఆ రోజు మేనిఫెస్టోలో ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు ఇప్పటిదాకా, దాన్ని ఏమాత్రం సరిపోవట్లేదు, దాన్ని పదివేల రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే వంద రోజుల్లోనే ఆ యొక్క హామీని పూర్తి చేసి నిన్నటి రోజున దానికి సంబంధించి జీవో రిలీజ్ చేయడం అనేటువంటిది ఈ యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా సనాతన ధర్మాన్ని కూడా ఒక పక్కన ఈ యొక్క ఈరోజు ఎక్కడ చూసినా కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. వాస్తవంగా ప్రతి ఈ యొక్క సనాతన ధర్మాన్ని కాపాడే బాధ్యత ఒకప్పుడు బ్రాహ్మణుడు మాత్రమే తీసుకునేవాడు. బ్రాహ్మణుడు మాత్రమే హిందూ ధర్మాన్ని కాపాడాలి, బ్రాహ్మణుడు మాత్రమే ఆలయాల్లో చేయాలి, బ్రాహ్మణుడు మాత్రమే అన్నీ చేయాలి అనే దానికి ఒక విధంగా చేస్తూ ప్రతి హిందూకి ఆ బాధ్యత అప్పచెప్పిన ఘనత కూడా కూటమి ప్రభుత్వం చెందుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా బీజేపీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఏదైతే ఈరోజు చెప్తున్నారో, ఏ రోజైతే దాన్ని మాట్లాడుతున్నారో, ఏ విధంగా అయితే సనాతన ధర్మాన్ని కాపాడాలనుకుంటున్నారో అది కనుక నిజమైన రోజు ఖచ్చితంగా దేశం సుభిక్షంగా ఉంటుంది. రాజకీయాలకు అతీతంగా మిగతా విషయాలు పక్కన పెట్టి సనాతన ధర్మం కాపాడాలి, ఈ యొక్క హిందూ దేశంలో హిందూ యొక్క వ్యక్తిగతమైనటువంటి గోప్యతను కాపాడాల్సిన బాధ్యత ఇటు ప్రభుత్వం మీద, అలాగే ఏ విధమైనటువంటి ప్రతి హిందూ మీద ఉందని తెలియజేస్తూ ఏదైతే బ్రాహ్మణులకు సంబంధించిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకు వస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి యావత్ బ్రాహ్మణ్యం తరపున కూడా శుభ ఆశీస్సులు పలుకుతూ నిన్నటి రోజు ప్రకటించిన జీవో ప్రకారం దాదాపు అంటే వచ్చిన పదివేల రూపాయలు ఒక బక్క చిక్కినటువంటి బ్రాహ్మణుడు ఆ గుళ్ళో తెల్లవారితే అతని యొక్క దైనందిన జీవితం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎవరు మామూలు రోజుల్లో జనరల్గా చాలా ఘోరమైన విషయం ఏంటంటే పల్లెటూరులో కూడా గుడి ఉంటుంది, కానీ ఆ గుడికి ఆ ఊళ్ళో ఉన్నవాడు తిరిగి చేసుకుని వచ్చి ఆ పల్లెంలో వేస్తే ఆ పల్లెంతో ఉన్నటువంటి డబ్బులతోటి తను తినా తినకపోయినా కూడా భగవంతుడు ప్రసాదం పెట్టే ఏకైక జాతి ఏది ఉంది అంటే కనుక అది కేవలం అర్చకులు మాత్రమే. అటువంటి అర్చకుని కూడా దృష్టిలో పెట్టుకుని వారు దాదాపు ముప్పై ఐదు వేల మంది నిన్న ప్రకటించిన దాని ప్రకారం ముప్పై ఐదు మంది అర్చకుడికి డైరెక్ట్గా ఏడు వేల రూపాయలు అనేటువంటిది వాళ్ళకి వెళ్తుంది. మిగిలిన మూడు వేల రూపాయలు దోపదీప వాడమని కూడా క్లియర్ కట్గా చెప్పారు. అంటే ఒకవేళ భక్తులు వేసినా వేయకపోయినా ఆ ఏడు వేల రూపాయలతో ఆ బ్రాహ్మణుడు బతుకుతాడు, ఒక మూడు వేల రూపాయలు దోపదీప దోపదీప నైవేద్యాలు జరుగుతాయి. కాబట్టి ఇది మంచి పరిణామం. ఇదే విధంగా గతంలో కూడా మేము చెప్పాం, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఏవైతే బ్రాహ్మణుడికి హామీ అన్నింటినీ కూడా పూర్తిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మేము ప్రధానంగా ఎప్పుడూ కోరేది ఒకటే, బ్రాహ్మణ కార్పొరేషన్ మీరు పటిష్టం చేయండి. బ్రాహ్మణ కార్పొరేషన్ పటిష్టంగా ఉంటే అనేకమైన సమస్యలు తీరుతాయి, అనేకమైన వర్గానికి అంతా కూడా చేయూత చేకూరుతుంది. ఆ విధంగానే కూడా ఖచ్చితంగా మేము ట్రై చేస్తున్నామని చెప్పారు. అతి త్వరలో బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా పటిష్టంగా చేసి ఈ రాష్ట్రం బ్రాహ్మణ్య అందరినీ కూడా కాపాడమని కోరుతున్నాం. ఇదే సందర్భంలో స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి చంటి గారు మరి వంద రోజుల్లో కూడా చూస్తే ఒక డైనమిక్ లీడరు అనేటువంటిది మామూలుగా ప్రతి ఒక్కరూ ఏదో పోస్టర్ కోసం వాడతారు, కానీ ఆ పదం పూర్తిగా వర్తించడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ప్రత్యక్షంగా ఎనభై మూడు నుంచి ఉన్నప్పుడు ఇటువంటి లీడర్ అంటే ఇటువంటి డైనమిక్గా ప్రతి విషయాన్ని కూడా చాలా తేలిగ్గా చేశారు. ఏ మాట ఎందుకు అంటున్నానంటే మరి దాదాపు యాభై సంవత్సరాలు పెట్టి ఉన్న సమస్య ఆ యొక్క డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ సమస్య, సినిమాపేటకి వెళ్ళే కాజ్వే, దాన్ని దాదారణంగా ఏంటంటే ఎంతోమంది ఎన్నో విజ్ఞాపనలు చేశా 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 అలసిపోయారు, ఇంకెవరూ చేయలేక. దాన్ని కేవలం ఒక ఇరవై నాలుగు గంటల ముందు ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే ఆయనకి ఎలా చెప్పాలి, ఏ రీతిలో చెప్పాలని చెప్పడం, వెంటనే దాన్ని ఇమీడియట్గా ఆయన శాంక్షన్ ఇవ్వడం, దానికి సంబంధించిన టెక్నికాలిటీస్ లిస్టుకు సంబంధించినవన్నీ కూడా చేసేయడం, దాదాపు అతి త్వరలో వారం పది రోజుల్లో వర్క్ కూడా ప్రారంభించే దిశగా వెళ్తున్నటువంటి మా బడేటి చంటి గారిని వ్యక్తిగతంగా కూడా ఈ సమైక్య తరపున కూడా అభినందిస్తున్నాం. అదే సందర్భంలో మరి ఈ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎంత మేలు చేసినటువంటి ప్రభుత్వంలో ఆయన కూడా ఒక భాగస్థుడు, ఖచ్చితంగా ఆ క్రెడిబిలిటీ ఆయనకు కూడా ఉంటుంది. దాదాపు ఈ యొక్క ఏలూరు జిల్లా కనుక చూసినట్లయితే దాదాపు పదిహేను వందలు రెండు వేల మంది అర్చకులకి ఈ యొక్క ఉపయోగం ఉంటుంది. కాబట్టి మేమంతా కూడా వెళ్ళి ఆయనకి పర్సనల్గా కూడా కృతజ్ఞతలు తెలియజేసే కార్యక్రమం చేపడతాం. ఏది ఎలా ఉన్నా సరే ఈ ప్రభుత్వానికి శుభమైన ఆశీస్సులు, మంగళ ఆశీస్సులు, ఈ యొక్క వేదంతో కూడుకున్న ఆశీస్సులు కూడా ఈ ప్రభుత్వానికి, శాసనసభకి అందజేస్తామని మరోసారి తెలియపరు. మరొకసారి Chandrababu Naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పురంధేశ్వరి గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact zero double eight one two two double seven six double three. Reception zero double eight one two two double seven five eight three.